ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతా తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి సజీవులుగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈరోజు మనం చేయబోయే పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకల్లో మన తండ్రి మనకు తోడుగా ఉండేలాగున, అలాగే విశ్రాంతి దినము పరిశుద్ధంగా దేవుని మందిరం ఆచరించే ప్రతి ఒక్కరూ ప్రయాణాల్లో దేవుడు తోడుగా ఉండేలాగున, దేవుడు మన యొక్క ఆత్మీయ ఆహారాన్ని మరి దైవజనుల ద్వారా మనకి కావలసిన వాక్యాన్ని సిద్ధపరిచి మనల్ని మనం పరిశీలన చేసుకుని దేవుని దగ్గర పశ్చాత్తాపం కలిగి దేవుని దగ్గర మొరపెట్టే వారిగా ఉండేలాగున, మరి పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడేలాగున కూడా ప్రార్థన చేసుకుందామండి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట యోబు 5:21 అండి. నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగులకుండును, ఆయన నిన్ను చాటు చేయునని దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. ఈ లోకంలో అనేక మంది మనుషులు మనల్ని అనేక రకాలుగా మాటలతో హింసించవచ్చండి. మరి దుష్టుడు వారిలో ప్రవేశించి కొంతమంది వ్యక్తులను వాడుకుంటాడు. మరి వారందరూ కూడా శాపనార్థాలు, మరి మనుషులకు ఇబ్బందికరమైనవి, బాధ కలిగించే మాటలు మాత్రమే మాట్లాడుతూ ఉంటారు. వారు దుష్టుడు బహుభయంకరంగా వాడుకుంటాడు. అలా కాకుండా మనం దేవుని ద్వారా దేవుని మరి వాక్కుల చేత మాట్లాడే బిడ్డలుగా, ఆశీర్వాదకరమైన వచనములు పలికే వారిగా ఉండేటట్లు కూడా మనం ప్రార్థన చేసుకుందాం. ఎవరి మాటలు మనకు కూడా తగలకుండా, మరి ప్రజల యొక్క మాటలు ఎవరు మాట్లాడినా కూడా ఆ మాటలు మనకు తగలకుండా మనల్ని చాటు చేస్తాడంట. ఈ లోకంలో చాలా మంది అమ్మో ఈ అమ్మాయి ఈ మాట అంది, అమ్మో ఇది జరిగిపోతుందేమో మనకి, లేకపోతే ఇది జరిగింది, లేకపోతే ఇది అలా అయింది అని చెప్పి మనం అనుకుంటూ ఉంటాం. కానీ మన తండ్రి వాటి నుంచి తప్పించి దేవుడు మనల్ని చాటు చేయగలని తండ్రి అండి. మరి యాకోబు మరి 3:6 చూసినట్లయితే మరి నాలుక అగ్ని వంటిదని చెప్పి దేవుడు మాట్లాడుతున్నాడు. నాలుక మన శరీరంలో అన్ని ప్రచండమైన సర్వ శరీరములకు మాలిన్యం కలుగచేసేటువంటి నాలుక అన్నమాట. ఆ నాలుక ద్వారా మనం మరి నరకానికి పాత్రలుగా మార్చబడతాము తప్ప మరి మనం దేవుడి రాజ్యాన్ని స్వతంత్రించుకోవడానికి కూడా దూరం చేసేస్తుందండి మన నాలుక. నరం లేని నాలుక నరుని హృదయమును పాడు చేసినట్లుగా మన నాలుకను మన స్వాధీనంలో పెట్టుకొని మాట్లాడినట్లుగా మనం ప్రార్థన చేసుకుందామండి. ఎవరు ఎటువంటి ఇబ్బందికరమైన మాటలు ఇంటి పక్కన వారేమి ఎవరైనా కూడా ఒక మాట వల్ల మరి జీవితాలు పాడైపోతున్నాయి, భార్యాభర్తల మధ్య దూరం పెరిగిపోతుంది, ఒక మాట వల్ల వ్యాపారాలు పాడైపోతున్నాయి, ఒక మాట వల్ల ప్రతి ఒక్క బంధుత్వాలు కూడా విడిపోవాల్సిన పరిస్థితికి వస్తుందండి. ఆ మాటను బట్టి మనం మాట్లాడే మాటను జాగ్రత్త కలిగి మాట్లాడేవారిగా, అలాగే ఎదుటి నుండి వారి వచ్చే మాటను మనకు తగలకుండా మన తండ్రి మనల్ని చాటు చేయలాగున కాపాడులాగున దేవుని సన్నిధిలో మనం మొరపెడదామండి. అదే రీతిగా ఈరోజు ప్రత్యేకంగా మరి విశ్రాంతి దినం దేవుని పరిశుద్ధంగా మరి ఆచరించి ఈ వారమంతయు దేవుడు మనల్ని భద్రపరిచినందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దేవుని సన్నిధిలో ఉన్న ఆనందం చేత మనందరం తృప్తిపరిచేవాడు లాగున, అదే రీతిగా దూర ప్రాంతాల నుంచి బిడ్డలు మరి మందిరానికి వెళ్ళుచున్న ప్రయాణాల్లో మరి దేవుడు కాపుదలు ఇచ్చులాగున మరి ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరూ కూడా ఏకీభవించండి, ప్రార్థన చేసుకుందాం. ఈ వీడియోస్ మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుందండి. ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు ఉన్న మా ప్రియ పరలోకమైన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త దేవానికి వందనాలు. మా ప్రియ బిడ్డలను, మమ్ములను ప్రభ రాత్రంతయు నీ దేవదూతల సమూహంతో భద్రపరిచి, క్షేమాన్ని ఇచ్చి, ఆరోగ్యాన్ని ఇచ్చి, ఆయుష్నిచ్చి మమ్మల్ని నాయన సజీవులుగా లేపినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభ. ఎందుకు పనికిరాని వారం, ఏ యోగ్యత లేని వారం అయినప్పటికీ కేవలం నీ కృప వల్ల మాత్రమే జీవించుచున్నామయ్యా. మా ప్రియ బిడ్డలు మేము కలిసి ఈ ఉదయమున నీ సన్నిధిలో నా తండ్రి మొరపెట్టుచుండగా నీ పరిశుద్ధాత్మ సహాయమును మాకు పంపించండి నాయన. లోకరక్షకుడు నా తండ్రి, లోకానికి వెలుగై ఉన్న దేవానికి వందనాలు. సర్వంతర్యామి, సర్వలోకానికి ఆది సంభూతుడవు ప్రభానికి స్తోత్రములు చెల్లిస్తున్నా. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, గనపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేస్తున్న నా ప్రియ పరలోకపు తండ్రి, మీరు మా మధ్య ఉండండి, మాతో ఉండండి. నీ పరిశుద్ధాత్మ సహాయమును మాకు పంపించమని కోరుచున్నాం ప్రభా. నీ యొక్క నా తండ్రి నాయన వాక్కుల చేత మమ్మల్ని భద్రపరచండి. రోజు నా తండ్రి మీరు మాతో మాట్లాడుచున్నావయ్యా. నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగులకుండా ఆయన నిన్ను చాటు చేయనని మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. ఈ లోకంలో ప్రభా మనుషులు అనేక రకమైన మాటలతో, నిందలతో అవమానించవచ్చు, కానీ నాయన మమ్మలను కాపాడువాడవు నీవై ఉన్నావు నాయన. హల్నాడు విలియం కేరీ లాంటి భక్తుపరులే ఈ లోకానికి నాయన ప్రభా నా తండ్రి సువార్త ప్రకటించడానికి మా దేశమునకు వచ్చినప్పుడు ప్రభా నా తండ్రి ఇక్కడ వారు మిషనరీస్ రావద్దు, ఇక్కడ ప్రజలకు ఎందుకు మీరు మేలు చేస్తున్నారని చెప్పి వారిని అవమానించాలని ప్రభా, చెప్పులు కుట్టేవాడని చెప్పి ప్రభా మరి వారిని అవమానించాలనుకున్నప్పుడు ఇంకొంచెం తగ్గించుకొని నాయన, నేను చెప్పులు కుట్టేవాడిని నేను కానీ చెప్పులు తయారు చేసేవాడిని కాదు, అవి వచ్చిన రిపేర్ని నేను సరిచేసేవాడిని తగ్గించుకొని తను తాను తగ్గించుకొని మాట్లాడినప్పుడు ప్రభా అక్కడున్న వారందరూ కూడా నా తండ్రి మౌనముగా ఉన్నారని విని ఉన్నాము. నా తండ్రి మమ్మల్ని మేము తగ్గించుకున్నప్పుడు మేము హెచ్చించబడతామని మీరు మాతో మాట్లాడుచున్నాము నాయన. ఈ నాలుకతో మేము మాట్లాడే ప్రతి మాట్లాడడం కూడా జాగ్రత్త కలిగి నా తండ్రి నీ సన్నిధిలో నా తండ్రి మాట్లాడే కృపను మాకు అనుగ్రహించండి నాయన. నా తండ్రి ఈ నోటి మాట చేత భార్యాభర్తల మధ్యన సంబంధాలు కోల్పోచున్న వారు ఉన్నారయ్యా, తండ్రి కొడుకుల మధ్యన సంబంధాలు కోల్పోచున్న వారు ఉన్నారయ్యా. మాట వల్ల నా తండ్రి నాయన వ్యాపారాల్లో నష్టపోయిన బిడ్డలు ఉన్నారు ప్రభా. వ్యాపారాల వల్ల నా తండ్రి అనేక మంది నాయన నష్టపోయి నా తండ్రి ఇబ్బంది పడుచున్న బిడ్డలు మేము చూస్తున్నాము నాయన. జ్ఞాపకం చేసుకోండి నాయన, మా నోటి మాట ద్వారా ఎవరికి ఇబ్బందికరము కలిగే మాటలు మేము మాట్లాడుకున్నట్లు మా నోరును మా నాలుకను జాగ్రత్తగా చూచుకోమన్నావు ప్రభా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. జ్ఞాపకం చేసుకుని నాయన, నాలుక నా తండ్రి అగ్ని అని చెప్తున్నావయ్యా. నాలుక మన అవయవములలో ఉంచబడిన ప్రపంచమైన ప్రభా నా తండ్రి సర్వ శరీరమునకు మాలిన్యమున నా తండ్రి కలగచేస్తుందని మాట్లాడుచున్నావు. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి అయ్యా, అది నరకమునకు చిచ్చు పెట్టుతుందని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. అవునయ్యా, ఈ లోకంలో మమ్మలను మీకు దూరపరిచిన ఆయన నరకానికి నా తండ్రి మమ్మలను తీసుకువెళ్ళిపోయి దుష్టుడు అనేక మందిని నా తండ్రి నోటి మాట చేత వాడుకుని ప్రభా బహుభయంకరంగా వారిని నరకలోకానికి తీసుకువెళ్ళటానికి చూస్తున్నారయ్యా. అలా నా తండ్రి దుష్టుడు పెట్టుచున్న ప్రలోభాలకు ఎవరు నా తండ్రి పడిపోకున్నట్లు సహాయం దయచేయండి నాయన. నీకు నా తండ్రి దగ్గరగా సహవాసం చేసే బిడ్డలుగా నా తండ్రి నీ పరిశుద్ధమైన వాక్కులు మేము నా తండ్రి మా నోటి ద్వారా మేము మాట్లాడుటకు సహాయం దయచేయి. మా నోటిని మా హృదయమును మేము పరిశుద్ధంగా కాపాడుకునే వారిగా మా పెదవుల నుంచి పరిశుద్ధకరమైన మాటలు, దీవెనకరమైన మాటలు, ఆశీర్వాదకరమైన మాటలు మాట్లాడులాగున సహాయం దయచేయండి నాయన. నీకు స్తోత్రములు. ఈ రోజు ఆదివారం విశ్రాంతి దినం మా ప్రియ బిడ్డలు మేము కలిసి మందిరానికి వెళ్ళుచుండగా ప్రభా నా తండ్రి నీ వాక్కుల చేత మమ్మల్ని సిద్ధపరిచి నీ ప్రయాణాల్లో తోడుగా ఉండి నీ మందిరంలో పరిచర్య చేయుట కొరకు నా తండ్రి పాటలు పాడుట, వాక్యం చదువుట, ప్రార్థన చేయుట యందు ప్రభా ప్రతి విషయంలో కూడా ఆసక్తికరమైన జీవితాన్ని మేము జీవించే కృపను దయచేయండి ప్రభా. నీ సన్నిధి కాంతి నా తండ్రి మా మీద దయచేయండి ప్రభా. నీ మందిరంలో ఒక దినము గడుపుట కంటే 1000 దినముల కన్నా శ్రేష్టమని మీరు మాతో మాట్లాడుచున్నారు. అట్టి శ్రేష్టకరమైన దినమున మీ సన్నిధిలో ఎక్కువ సమయాన్ని గడిపే వారిగా, నీతో సహవాసం చేసేవారిగా, నీ నామాన్ని స్తుతించే వారిగా, ఘనపరుచుకునే వారిగా ఉండే కృపను మాకు దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తుంది. నిన్ను స్తుతించుట ఘనపరచుట మాకు నేర్పించండి ప్రభా. ఇంకా అనేక మంది బిడ్డలు నాయన మందిరానికి వెళ్ళలేకపోతున్నారు ప్రభా. కుటుంబంలో నా తండ్రి భర్తలకు భయపడేవారు ఉన్నారయ్యా, భార్యకు భయపడేవారు ఉన్నారు, బిడ్డలకు భయపడేవారు ఉన్నారయ్యా. కుటుంబ సమేతంగా కలిసి సంతోషకరంగా నీ సన్నిధిలో ఉన్న ఆనందాన్ని తృప్తిపడి బిడ్డలుగా, ఆనందించి బిడ్డలుగా వారిని సిద్ధపరచమని కోరుచున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకో, కుటుంబాలుగా నీ సన్నిధికి వెళ్ళి నీతో సమయాన్ని గడిపే కృపను ప్రతి బిడ్డలకు మాకు అనుగ్రహించగలిగిన దేవాతి దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. సర్వ శరీరులకు నా తండ్రి నాయన రక్షకుడవు నీవే ఉన్నావు ప్రభా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకుని మా ప్రతి అవసరము క్రీస్తు మహిమైశ్వర్యం చొప్పున తీర్చులాగున మీరే సహాయము దయచేయమని కోరుచును. ఈ ఉదయం నుంచి మరలా రాత్రికాల ప్రార్థనా సమయం వరకు మా ప్రియ బిడ్డలను మమ్ములను దేవదూతల సమూహంతో కావలి కంచి వేసి ఏ బిడ్డలకు నా తండ్రి దుష్టుడు ప్రభావము లేకుండానట్లు, ఏ బిడ్డలకు నా తండ్రి ఏ కీడు అపాయాలు తొందరలు గడిబిడులు అకాల మరణాలు దుర్వార్తలు లేకుండానట్లు ప్రతి బిడ్డల చుట్టూ నీ దేవదూతల సమూహాన్ని కాంచివేసి ప్రభా నా తండ్రి ఈ యొక్క వాగ్దానాన్ని మా జీవితంలో స్వతంత్రించుకొని ఏ యొక్క దుష్టుడు పెట్టుచున్న ప్రలోభకరమైన మాటల ద్వారా మా హృదయములు గాయపడకుండా, అవి మాకు జరగకుండా, అవి ముట్టకుండా అంటకుండా నన్ను వాళ్ళు ప్రభా చాటు చేయగలిగిన తండ్రివి నీవే ఉన్నావని నమ్ముచు నా తండ్రి త్వరలో రానయున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాది క్రియలను నాశనం, ప్రభుయేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.